శివాజీ చేతిలో కత్తిని చూడు. మాతా. జై భవానీ.
ఛత్రపతి శివాజీని మనం ఆవిష్కరించుకున్నాం.
జై భవానీ, జై శివాజీ, జై.
కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. పోలీస్ శాఖ వారికి కూడా దయచేసి బండాలు పక్కన పెట్టి ర్యాలీని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్క కార్యకర్తకు మనవి చేస్తున్నాము. కార్యకర్తలు అందరూ రథం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈ పద్ధతి దాటి ముందరికి ఎవరు వెళ్ళకూడదని చెప్తున్నాం. కాబట్టి ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా కోరుతున్నాం. జై భవానీ. వాహిని వాహిని. శివాజీ చేతిలో కత్తిని చూడు, తలతల మెరిసే తల్వార్ చూడు, రాముని చేతిలో బాణం చూడు. జై శ్రీరామ్, జై జై మాతా, జై జై మాతా, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ర్యాలీ ప్రారంభమవుతుంది.
చెప్పండి, జై శ్రీరామ్.
శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది. కావున కార్యకర్తలందరూ రథం ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. కార్యకర్తలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము.
చెప్పండి, జై శ్రీరామ్.
ఈ పద్ధతి దాటి ముందరికి ఎవరు వెళ్ళకూడదని చెప్తున్నాం. కాబట్టి ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా కోరుతున్నాం. జై భవానీ. వాహిని వాహిని. శివాజీ చేతిలో కత్తిని చూడు, తలతల మెరిసే తల్వార్ చూడు, రాముని చేతిలో బాణం చూడు. జై శ్రీరామ్, జై జై మాతా, జై జై మాతా. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ర్యాలీ ప్రారంభమవుతుంది.
బండాలి పక్కలోకి ర్యాలీని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్క కార్యకర్తకు మనవి చేస్తున్నాము. కార్యకర్తలందరూ రథం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
హిందువుల రక్షణకు మనమే బలమే అరే.
భారత్ మాతా కీ.
జై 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 భవానీ, జై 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 శివాజీ, జై భవానీ, జై శివాజీ, భారత్ మాతా కీ.
మనందరినీ ఏకం చేసే ఒకే ఒక నినాదం. ఆ నినాదాన్ని ఒక్కసారి అని మనం డీజే వెనుకనే ఉందాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే कौन करेगा, कौन करेगा?
వందే हम करेगा, हम करेगा।
मंदिर की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
गाय की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
తల తల మెరిసే తల్వార్ చూడు, తల తల మెరిసే తల్వార్ చూడు,
సత్తా చూడు.
రాముని చేతిలో బంగారం. డీజే వెనకాలే జై శ్రీరామ్ భారత్ మాత నినాదాలతోటి, డీజే పాటలతోటి ఆడుకుంటూ వెళ్దాం. జై
ఈ యొక్క కార్యక్రమం మరికొద్ది క్షణాలలో ప్రారంభమవుతుంది. కావున కార్యకర్తల కల మరికొద్ది క్షణాల్లో నెరవేరడం జరుగుతుంది. హిందూ సమాజం కోసం, హిందూ ధర్మం కోసం, హిందుత్వం కోసం మనమందరం ఈరోజు పనిచేసి ఒక దృఢ సంకల్పంతో కంకణబద్ధులై మనమందరం ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున మనమందరం రాబోయే తరానికి కూడా మన హిందుత్వం యొక్క గొప్పతనాన్ని చెప్పాల్సిన అవసరం మన వైపే ఉంది. కావున కార్యకర్తలు, హిందూ వాహిని పట్టణ కార్యకర్తలు మరియు జిల్లా కార్యకర్తలు వేదికలు తెలియజేస్తున్నాము. మరికొద్ది క్షణాల్లో విగ్రహ ఆవిష్కరణ జరగబోతుంది. ముందుగా జెండా ఆవిష్కరణ ఉంటుంది, దాని తర్వాత విగ్రహావిష్కరణ ఉంటుంది. జెండా ఆవిష్కరణ చేసి అన్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి హిందూ వాహిని రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల్ రాజన్న గారు అదేవిధంగా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి వివిధ పార్టీ నాయకులు మరియు వివిధ క్షేత్ర నాయకులందరికీ హిందూ వాహిని జిల్లా మరియు పట్టణ శాఖ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విగ్రహావిష్కరణ చేయవలసిందిగా మన రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల్ రాజన్న గారిని కోరుతున్నాము. జై బోలో భారత్ మాతా కే జై, జై మాతా, జై జై మాతా. 100 కోట్ల సైనికులం, 100 కోట్ల సైనికులం, జై జై మాతా, జై జై మాతా. శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు. దయచేసి హిందూవాహిని పట్టణ శాఖ మరియు జిల్లా శాఖ వారు వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హిందూ వాహిని రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల్ రాజన్న గారికి స్వాగతం సుస్వాగతం.
రమేష్ అన్న గారు ఎక్కడున్న వేదిక పాయింట్కి రావాలి. వార్డు కౌన్సిలర్లు బుర్ర రాకేష్ అన్న గారు, ఉదయగిరి విజయన్న గారు, పంగరెక్క స్వామి గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి. హిందూ వాహిని టౌన్ మరియు జిల్లా కమిటీ సభ్యులందరూ వేదిక ముందటికి రావాలి. త్వరగా, ఆలస్యం అవుతుంది.
కార్యక్రమంలో భాగంగా ముందుగా శివాజీ విగ్రహ ఆవిష్కరణ ప్రాంత సంయోజక్ ఉప్పల రాజన్న గారి చేతుల మీదుగా జరుగుతుంది. దాని తర్వాత జెండా ఆవిష్కరణ ఉంటుంది. దాని తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
చేతులు అందరూ ఒకసారి పైకి లేపుదాం. అందరూ బోలో భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై భవానీ!
జై! జై! జై శివాజీ!
జై భవానీ!
జై శివాజీ!
వీర శివాజీ! వీర శివాజీ!
జై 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 భవానీ! జై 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 భవానీ! జై భవానీ! జై భవానీ! జై శివాజీ! देश की रक्षा कौन करेगा, कौन करेगा? శివాజీ చేతుల్లో కత్తిలు చూడు, రమణ చేతుల్లో భారత్ మాతా కీ.
విగ్రహావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరియు ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి హిందూ వాహిని రాష్ట్ర శాఖ అధ్యక్షులు ఉప్పల్ రాజన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. మొదలుగా జెండా ఆవిష్కరణ ఉంటుంది. జెండా ఆవిష్కరణ తర్వాత వక్త సందేశం ఉంటుంది. జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కార్యకర్త టౌన్ శాఖ మరియు జిల్లా శాఖ
పునరాగమన కార్యప్రేరక, ఉత్తమ పరిపాలన ప్రజారంజక, త్యాగధని, విజ్ఞానగని, ఐందవి రాజ్య ప్రతిష్టాపక, రాజాధిరాజ శ్రీమంత్ శ్రీ CHHATRAPATI శివాజీ MAHARAJ కి జై. నమో పార్వతీపతే, హర హర మహాదేవ్. జై భవానీ, జై భవానీ, జై శ్రీ.
బ్యాక్ సైడ్ గల్లీలో. కావున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తలు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని
మాతా, జై జై మాతా.
కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు, శివ కత్తిని చూడు. భారత్ Chhatrapati శివాజీని మనం ఆవిష్కరించుకున్నాం. ఈ యొక్క శివాజీ అంటే నిజ వీరుడు, మనకు ఆదర్శం. ఛత్ర సినిమాలో ఎటువంటి హీరో కాదు, ఒరిజినల్ హీరో. ఈ సినిమాలో ఆ సినిమాలో ఒక పొరుతో ఉంటాడు, వాళ్ళు మనకు ఆదర్శం చెప్పేసి హీరో అని మనం అటువంటి హీరో కాదు. శత్రువుల గుండెల్లో వణికేటట్టు చేసినటువంటి, శత్రువుల గుండెలు గడగడలాడే నిజమైనటువంటి వీర శివాజీ విగ్రహ ఆవిష్కరణ చేసినాం. అటువంటి నిజమైనటువంటి హీరో మన ఛత్రపతి.